కుంకుమ పూజకి వెళ్తున్నాం కాబట్టి అండి ఫస్ట్ లలితాదేవి పుస్తకం పెట్టుకుంటున్నాను అండి. ఇది నిత్య ప్రార్థనలు కాబట్టి అన్ని దేవతామూర్తుల పుస్తకాల యొక్క పాటలన్నీ కూడా ఇందులో ఉంటాయి. విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం కూడా ఉంటుంది కాబట్టి పుస్తకం పెట్టుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు మొబైల్లో కూడా యూజ్ చేస్తున్నారు. సో మొబైల్లోంచి కూడా మనం పెట్టుకోవచ్చు. ఒకవేళ సిగ్నల్స్ లేకపోతే పుస్తకం అంటూ ఉంటే సేఫ్ సైడ్ బాగుంటుంది. సో నేను ఒక పెద్ద బుట్ట పెట్టుకున్నానండి. ఆ బుట్టలో ఇవన్నీ పెట్టుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇటువంటి ప్లేట్ ఒకటి పెట్టుకుంటున్నానండి. ఈ ప్లేట్లో ఏంటంటే మనం గుళ్ళోకి వెళ్ళిన తర్వాత పళ్ళు అవన్నీ కింద పెట్టకుండా ఇలా ఒక ప్లేట్ పెట్టుకుంటే ఆ ప్లేట్లో పెట్టుకోవచ్చు. స్టీల్ ప్లేట్ అయినా పర్లేదు, పేపర్ ప్లేట్ అయినా పర్లేదు, ఆఖరికి కాగితం ప్లేట్ అయినా పర్లేదు. వద్దు నేను ప్లేట్ క్యారీ చేయలేను అనుకుంటారా, ఒక న్యూస్ పేపర్ లాంటిది బ్యాగ్లో పెట్టుకోండి, మీకు అక్కడ కిందన పెట్టుకోవడానికి బాగుంటుంది. ఏ పూజకైనా ఫస్ట్ ఒక ప్లేట్లో పెట్టి పూజ చేస్తాం కాబట్టి ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ చేస్తారండి. సో విఘ్నేశ్వరుని పూజ కోసం అని చెప్పి ఒక గ్లాసుడు బియ్యం పెట్టుకుంటున్నాను నేను. ఒక సాల్ట్ బియ్యం అన్నా ఉండాలండి. మనం ఏదైతే ప్లేట్లో బియ్యం పెట్టుకుంటున్నామో ఆ ప్లేట్ నిండుగా బియ్యం ఉండాలి. సో అందుకని చెప్పి ఒక గ్లాసుడు బియ్యం ఇలా కవర్లో ముడేసి పెట్టుకున్నాను నేను. ఇలా ప్లేట్లో బియ్యం అక్కడికి వెళ్ళిన తర్వాత కవర్లోంచి బియ్యం ప్లేట్లో పోసేస్తాను. పోసేసిన తర్వాత మనం ఫస్ట్ మొదటగా వినాయకుడి పూజతో మొదలు పెడతారు కాబట్టి వినాయకుడి పూజకి మనకి పసుపు కావాలి కాబట్టి చూడండి ఇలా పసుపును కూడా నేను ఇంట్లో ముద్ద చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే అక్కడ మనం పూజ టయానికి వెళ్ళేటప్పటికి కొంచెం లేట్ వెళ్ళినా గమ్మున వెళ్ళినా పూజ స్టార్ట్ చేసేటప్పటికి మనం రెడీగా ఉండాలనే ఉద్దేశంతో ఇలా ఈ విధంగా పసుపుని పొద్దున్న నేను పూజ చేసుకునేటప్పుడే ఈ పసుపులో మన ఇంటి దగ్గర పూజ చేసుకునే పూజ నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళతో నేను ఈ పసుపుని పొద్దున్నే ఉండకని చుట్టుకున్నానండి. అలాగని రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు మాత్రం ఇలా చుట్టు ఉంచుకోకండి. ఇలా ఉంచుకుంటే మళ్ళీ వాసన వచ్చి బూజు కూడా కట్టేస్తుంది. సో ఈరోజు నేను శుచిగా శుక్రవారం కాబట్టి తలస్నానం అది చేసి ఉన్నాను కాబట్టి నేను పొద్దున్నే ఈ విధంగా చేసుకున్నాను. పసుపు ముద్దని ఒక బంతిలా చేసుకున్నాను. మీరు అనుకోవచ్చు ఇలా బంతిలా చేసుకోవడం ఎందుకు, డైరెక్ట్గా వినాయకుడి కింద చేసేసుకోవచ్చు కదా పసుపు వినాయకుడిని అనుకోవచ్చు. కానీ పసుపు వినాయకుడిని ముందుగా తయారు చేసి ఉంచకూడదండి. తయారు చేసాము అంటే ఆరాధనకు సిద్ధంగా ఉన్నట్లు లెక్క. సో పొద్దున్న తయారు చేసి వినాయకుడిని సాయంకాలం నైవేద్యం అనేది పెట్టకూడదు. సో అందుకని అక్కడికి వెళ్ళాక నేను వినాయకుడిని తయారు చేసుకోవడం కోసం ముందుగానే సిద్ధంగా పసుపులో కొంచెం జవ్వాది వేసుకుని ఇందులో కొంచెం రోజ్ వాటర్ వేసుకుని వాటర్ వేసుకుని పసుపు ముద్దని ఈ విధంగా తయారు చేసుకున్నానండి. ఈ విధంగా ఉండను చేసుకుని పెట్టుకున్నాను. సో ఈ దీన్ని ఏం చేస్తున్నానంటే ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకుంటున్నాను. ఇందులో గుడికి పట్టుకెళ్ళడానికి నేను రెడీగా కొన్ని పువ్వులు కూడా పెట్టుకున్నాను. అలాగే ఇందులో కొన్ని చిల్లర కాయిన్స్ కూడా వేసుకున్నానండి నేను. సో పువ్వులకు కూడా ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ పెట్టేసుకుంటే మనకి ఇవి పాడవకుండా ఉంటాయి. ఇవి ఇప్పుడు ఫ్రెష్గా కోసిన పువ్వులండి. మనం ఫ్రిడ్జ్లో కూడా ఇలా పెట్టుకుని ఉంచుకోవచ్చు పొద్దున్నే. అలాగే పూజకి పసుపు వినాయకుడిని పూజ చేసుకున్న తర్వాత ఏదైతే అమ్మవారిని పూజ చేసుకుంటామో ఆ అమ్మవారి యొక్క ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా సరే మనం పెట్టుకోవచ్చండి. పూజ చేసుకుంటాం కాబట్టి దీపం కుందులు పెట్టుకుంటాం మనం పూజకి దీపం కుందులు. అలాగే ఆచమనం చేస్తాం కాబట్టి ఆచమనం చెంబు, ఉద్దరిని, అరివేను అన్నీ పెట్టుకుంటామండి. అలాగే దీపం కుందులు పెట్టుకున్నానికి ఒక డైరెక్ట్గా కిందన పెట్టకూడదు కాబట్టి తమలపాకులు వేసుకుని తమలపాకుల మీద మనం పెట్టుకుంటామండి. సో తమలపాకులు కూడా నేను ఈ విధంగా కవర్లో వేసి ఉంచుకున్నాను తమలపాకులు. సో దీపం కింద పెట్టడానికి దీపం డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు, ఆకుల మీద కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టాలి. కింద లేదా అక్షింతలు వేసన్నా దీపాన్ని పెట్టచ్చు. సో ఆ విధంగా వేసిన తర్వాత అలాగే పూజ చేయడానికి నేను ఈ పూజ సామాన్లతో ఒక గిన్నె పెట్టుకున్నానండి. మీరు కూడా ఇలాగ పూజా సామాన్లు అన్నీ కలిపిన ఒక గిన్నె పెట్టుకోవచ్చు. ముందుగా మర్చిపోయాను నేను, మనం పూజ చేసేటప్పుడు ముందుగా పెట్టుకోవాల్సింది ఏంటంటే స్టార్టింగే ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవాలండి. ఇది వాటరు తాగే నీళ్ళు కదండి. ఈ బాటిల్ నేను శుభ్రంగా కడిగి దేవుడి దగ్గర ఉన్న నీళ్ళు, మేము రోజు పూజకి దేవుడి దగ్గర కొన్ని నీళ్ళు పెట్టుకుంటాము. సో ఆ వాటర్ పసుపు నీళ్ళువి, పసుపు నీళ్ళు ఇంట్లోనే పట్టించుకున్నాను. ఎందుకంటే గుడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ ఎక్కడ ఉంటుందో తెలియదు, ఏంటో తెలియదు. అందుకనే మనం ఆ కూర్చున్న చోట నుంచి లెగాల్సిన పని లేకుండా ఉంటుందని చెప్పి వాటర్ పట్టుకెళ్తున్నాను. ఈ వాటర్ పట్టుకెళ్ళి ఈ వాటర్తో కిందన శుభ్రంగా నీళ్ళు చల్లుకుని ఒక వేస్ట్ క్లాత్ కూడా పెట్టుకుంటే దాంతోనే కిందన శుభ్రంగా తుడుచుకుని తర్వాత ముగ్గు వేసుకోవడానికి ముగ్గు, పూజ చేయడానికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు పెట్టుకున్నానండి. అలాగే పావు చెక్కలు కూడా పెట్టుకున్నాను. తమలపాకులు పెట్టుకున్నాను, చూపించాను కదా తమలపాకులు. అలాగే కర్పూరం. ఇంకోండి ఈ మధ్యలో చూడండి ఒత్తులు పెట్టుకున్నాను. ఈ మధ్యలో ప్లేస్లో ఏదైతే ఉందో అందులో ఒత్తులు పెట్టుకున్నాను. ఇందులో ఎన్నో లేవండి. ఇదిగోండి ఈ ఒత్తులు, ఇగో ఈ మధ్యలో ఒత్తులు పెట్టుకున్నాను. అలాగే పావు చెక్కలు పెట్టుకున్నాను. ఈ ప్లేట్ మీద కర్పూరం. అలాగే మనం పూజ చేసేటప్పుడు మనకి పంతులు గారు వినాయకుడు పూజ చేసేటప్పుడు వస్త్రం చెప్తారు కదండి, వస్త్రం జన్యం ఇవన్నీ చెప్తారు. వీటిని కూడా ముందుగా తయారు చేసి పెట్టుకున్నాను నేను. సో ఇవి పెట్టుకుని ఇవి కదిలిపోతున్నాయండి నాకు బాక్స్లోని. సో అందుకని కదలకుండా ఉండటం కోసం అని చెప్పి ఈ పేపర్ మూత పెట్టుకుంటున్నాను. దానిపైన పెట్టుకుని ఈ విధంగా మూత పెట్టుకుంటున్నాను నేను. అలాగే దీపం కుందుల కింద ఒక ప్లేట్ పెట్టుకుంటున్నాను. దీపం కుందులు పెట్టుకోవడానికి ఒక ప్లేటు, అలాగే నైవేద్యానికి కూడా ఒక ప్లేట్ పెట్టుకుంటున్నాము. నైవేద్యానికి పెట్టుకునే ప్లేట్ ఇది. అలాగే అగరత్తులు వెలిగిస్తాం కాబట్టి అగరత్తులు స్టాండ్. ఈ అగరత్తుల స్టాండ్ చిన్నదిగా ఉంది కదండి, గమ్మున పడిపోతుందేమో అని భయం వేసి ఈ బియ్యం వేసినప్పుడే స్టార్టింగే కొన్ని బియ్యం తీసి ఇందులో వేసి అందులో అగరత్తులు గుచ్చుకుంటున్నానండి నేను. చిన్న ఇది ఒక టిప్ అండి, ఎవరైనా చిన్న అగరత్తుల స్టాండ్ ఉంటే పుల్లలు గుచ్చినప్పుడు పడిపోతుందేమో అని భయంగా ఉంటే ఇందులో కొన్ని బియ్యం వేసి గుచ్చితే స్టాండ్ కదలకుండా ఉంటుంది.
అలాగే కర్పూరం వెలిగించుకోవడానికి కర్పూరం స్టాండు, కర్పూరం ఆల్రెడీ ఇందులో పెట్టాను కదా. దీంతో పాటు ఒక గంట, చిన్న గంట ఉంటే పెట్టుకోవచ్చు మీరు. నాకు గంట ఆనవాయితీ లేదు కాబట్టి నేను గంట ఇందులో పెట్టట్లేదు. దీపాల్లో నూనె వేసుకోవడానికి ఒక చిన్న డబ్బాలో నూనె వేసుకుని నూనె, ఒత్తులు, అగ్గిపెట్టి ఇందులో పెట్టుకున్నానండి నేను. అంటే నూనె సెపరేట్గా ఎందుకు పెట్టానంటే గమ్ముని ఒలిగిపోతే ఇవన్నీ సామాన్లు జిడ్డెక్కిపోతాయి అని చెప్పి ఈ విధంగా పెట్టాను. అలాగే మనం పూజ చేసేటప్పుడు తాంబూలం చెప్తారు కాబట్టి ఈ విధంగా తాంబూలం కూడా ముందుగా అరేంజ్ చేసి పెట్టుకున్నాను నేను. తమలపాక, పావు చెక్కని, అరటిపళ్ళు ఆల్రెడీ నేను పట్టుకెళ్తున్నాను కాబట్టి అరటిపళ్ళు అక్కడికి వెళ్ళాక విడదీస్తానండి. అలాగే పూజ చేసేటప్పుడు అమ్మవారిని ఆహ్వానించిన తర్వాత తర్వాత వస్త్రం సమర్పయామి అని చెప్తారు. అందుకని చెప్పి నా దగ్గర ఉన్న జాకెట్ ముక్క తాంబూలం పట్టుకెళ్తున్నానండి. ఈ జాకెట్ ముక్క పెట్టినప్పుడు పసుపు కుంకుమ కూడా పెట్టాలి. తాంబూలంలో అరటిపళ్ళు ఈ విధంగా ఇవి కూడా పెట్టచ్చు. అలాగే అగరత్తులు కావాలి కాబట్టి ఇలా అగరత్తులు కొట్టడం కూడా నేను పట్టుకెళ్తున్నాను. పూజలో ఆభరణం సమర్పయామని చూపిస్తారు. అమ్మవారికి మనం పెట్టే ఆభరణం ఏంటండి, గాజులు. సో గాజులు కూడా పట్టుకెళ్తే చాలా మంచిది. శ్రావణ మాసం ముత్తైదులకు జాకెట్ పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే గుళ్ళో అమ్మవారికి కూడా ఇంకా మంచిది. సో అందుకని చెప్పి నేను జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, తాంబూలం, అలాగే గాజులు పెట్టానండి. అలాగే బెల్లం ముక్క అండి, ఒక రెండు మూడు ముక్కలు పెట్టుకుంటున్నాను కవర్లో, అంటే బంక్ అవ్వకుండా ఉండదని ఇలా ప్రెస్సింగ్ కవర్లో పెట్టుకుని పెట్టుకుంటే మనకు బాగుంటుంది. ఈ బెల్లం ముక్క ఏంటంటే వినాయకుడికి నైవేద్యం పెట్టడానికి ఉంటుంది, అలాగే లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టడానికి. అలాగే మనం కొబ్బరికాయ కూడా పట్టుకెళ్తున్నానండి. పూజలో కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరి చెక్క కొట్టేసిన తర్వాత అందులో బెల్లం ముక్క వేస్తే చాలా మంచిదంట. ఆరగింపు చూపించినప్పుడు ఈ చెక్కల్లో కూడా చిన్న చిన్న ముక్కలు బెల్లం ముక్కలు పట్టుకెళ్ళడం కోసం అని చెప్పి నేను ఈ బెల్లం ఈ విధంగా కవర్లో వేసుకున్నాను. కొబ్బరికాయ పట్టుకెళ్తున్నాను. ఇంకా మీ దగ్గర ఏమైనా పళ్ళు ఉంటే అమ్మవారికి ఇచ్చుకోవడానికి నైవేద్యం పెట్టడానికి కూడా పళ్ళు, అది పూజలో ఒక పండు చూపించేస్తాం మనం. పూజలో ఒక పండు చూపించిన తర్వాత గుళ్ళోకి వెళ్ళినప్పుడు, దర్శనానికి వెళ్ళినప్పుడు ఇవి ఇవి ఏవైతే ఉన్నాయో ఈ జాకెట్ ముక్క, పసుపు కుంకుమ గుళ్ళో పంతులు గారు అమ్మవారు దేవతామూర్తికి ఇచ్చుకోవచ్చు. లేదా అక్కడ ఎవరైనా బ్రా బ్రాహ్మణుల యొక్క భార్య ఎవరైనా ఉంటే ఆవిడకైనా ఇచ్చుకోవచ్చు అండి. లేదా మనం తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే తాంబూలం ఇచ్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఇది దేవుడికి ఇచ్చే తాంబూలం. ఎవరికైనా ఇవ్వాలి అంటే ఎగస్ట్రా ఇంకో తాంబూలం శ్రావణ మాసం ఇచ్చుకుంటే మంచిది కాబట్టి ఈ విధంగా మనం పూజ అంతా అయిపోయాక తాంబూలం ఇచ్చుకోవడానికి నేను ఒక తాంబూలం రెడీ చేసుకున్నానండి. జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, తమలపాకులు, ఒక పండు పెట్టి ఎవరికైనా ముత్తైదువుకు తాంబూలం ఇస్తే మంచిది కాబట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇవ్వడానికి ఒక తాంబూలం, ఒకటి అమ్మవారికి తాంబూలం అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత సామరం చూపించమంటారండి. సో స్వామివారికి పూజ అంతా అయిపోయాక పవలింప సేవకు అన్నట్టు మనం ఈ విధంగా సామరం చూపిస్తాం కదా. నా దగ్గర చిన్నది సామరం కూడా ఉంది. ఈ సామరం కూడా నేను పెట్టుకుంటున్నాను. ఇది లేని వాళ్ళు పువ్వులతో కూడా దేవుడికి విసరడం అనేది జరుగుతుందండి.
ఈ విధంగా అయితే నేను పూజకు కావాల్సిన సామాను అన్నీ ఇలా సర్దుకుని నేను గుడికి పట్టుకెళ్తానండి. మనం ఇతర సామాన్లైనా పట్టుకెళ్ళచ్చు, మన దగ్గర ఉన్న ఏ సామానమైనా పట్టుకెళ్ళచ్చు. జాగ్రత్తగా పట్టుకెళ్ళి జాగ్రత్తగా తెచ్చుకుంటే సరిపోతుంది. ఒక పర్సు కూడా పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే ఆటోలో వెళ్ళినా బండి మీద వెళ్ళినా ఆ పర్సులో సెల్ ఫోను డబ్బులు పెట్టుకోవడానికి పైన ఒక పర్సు పెట్టుకుంటాను. అలాగే ఒక కర్చీఫ్ కూడా పెట్టుకుంటానండి, పైన మూత వేయడానికి అని చెప్పి ఒక కర్చీఫ్, చేయి తుడుచుకోవడానికి అన్నది ఎందుకన్నా ఒక కర్చీఫ్ క్యారీ చేస్తాను. ఇవి నేను పూజకి పట్టుకెళ్ళే సామాను. మీరు కూడా ఎవరైనా గుడికి వెళ్తే ఈ వీడియో చూస్తే మీకు ఏమేం పట్టుకెళ్ళాలని తెలుస్తుంది అని చెప్పి నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe. Thank you. For more videos my channel subscribe చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.